Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఏడో వచనం. నీ నామమును బట్టి మొర్రపెట్టువాడు ఒకడునూ లేకపోయెను, నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకొనువాడు ఒకడునూ లేడు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఏడో వచనం కనుక మనం చూస్తే, ఆయన నామాన్ని బట్టి మొర్రపెట్టువాడు ఒకడును లేకపోయెను అని, నిన్ను ఆధారం చేసుకొనుటకై తను తాను ప్రోత్సాహపరుచుకొనువాడు, తనను తాను రేపుకొనువాడు, స్టిరింగ్ అప్ హిమ్సెల్ఫ్, అలాంటి వ్యక్తులు లేరు అని అంటా ఉన్నాడు. ఆయన నామమున మొర్రపెట్టువారు లేరు. ప్రార్థనా గదిలో వారిని వారు స్టిరప్ చేసుకునేవారు లేరు కదండి. ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో చాలా రిజిడ్ సిచ్యువేషన్స్ గుండా మనం వెళ్తా ఉన్నాం. నార్త్ ఇండియాలో చాలా స్టేట్స్లో యాంటీ కన్వర్షన్ బిల్ వచ్చి సువార్తను ప్రకటించడం చాలా జటిలమైన పరిస్థితులు. It's very hard, it became very hard day by day. Missionaries mission ఫీల్డ్స్లో ఉండలేని పరిస్థితులు, మిషనరీస్ మిషన్ ఫీల్డ్స్లో ఉండలేక మరి మీ సొంత రాష్ట్రాలకు వెళ్ళిపోండి, మీ సొంత ప్రజల దగ్గరికి వెళ్ళిపోండి, ఇక్కడ ఉంటే మిమ్మల్ని చంపేస్తాం అన్న పరిస్థితులు, దుష్టుని మోసంలో ప్రజలు ఉంటున్న పరిస్థితులు, ఎంతో మంది నశించిపోతా ఉన్నారు. అయ్యా, మిమ్మల్ని ప్రేమించి మీకోసం ప్రాణం పెట్టిన దేవుడు ఒకడున్నాడు, ఆయన తెలుసుకోండి. అయ్యా, ఆయన నమ్ముకుంటే మీరు నిత్య జీవానికి వెళతారు అని ప్రకటించడం చాలా కష్టమైపోతున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన చుట్టూ ఎన్నో అంశాలు ఉన్నాయి. దేశం కొరకు, ప్రజల కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేయాల్సిన అంశాలు ఎన్నో ఉన్నాయి. తనను తాను ప్రోత్సాహపరుచుకునివాడు లేడు. ప్రార్థనా గదిలోనికి వెళ్ళి, ప్రభా ఏ అంశాల కొరకు ప్రార్థన చేయమంటావయ్యా, ఏ రాష్ట్రం కొరకు, ఏ ప్రజల కొరకు కన్నీరు కార్చమంటావని నిజంగా ఎంతో సమర్పణ కలిగిన మిషనరీస్ మిషన్ ఫీల్డ్స్లో ఉన్నారు. మరి భయంకరంగా మరి కేసులు పెట్టబడుతూ విపరీతంగా కొట్టబడుతూ ఉన్న పరిస్థితులు. వాళ్ళు తెలుసుకున్న దేవుడు, మనం తెలుసుకున్న దేవుడు ఒకటే కదండి. వారెంతో కష్టమైన పరిస్థితుల్లో ప్రభు కొరకు నిలబడుతున్నారు. మనం కనీసం నార్దర్న్ స్టేట్స్ కొరకు, అక్కడున్న ప్రజల కొరకు కన్నీరు కార్చగలుగుతున్నామా? వారి కొరకు కనీసం ప్రార్థన చేయగలుగుతున్నామా? ప్రార్థనా గదిలో మనల్ని మనం రేపుకోగలుగుతున్నామా? మన చుట్టుపక్కల ఎంతో మంది ప్రజలు క్రీస్తును గుర్చిన జ్ఞానము లేకున్నారు. క్రీస్తును గుర్చిన జ్ఞానం అడ్డగించు ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. అవన్నీ చెరపట్టబడాలి నాయన.
వీరందరూ రక్షించబడాలి నాయనా అని మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? మన చుట్టూ ఉన్న పరిస్థితులు మన వాస్తవానికి మన గుండెలు బాదుకొని కన్నీరు కార్చాల్సిన దినాల్లో ఉన్నాం. ప్రజలెంతో దుష్టుని మోసంలో ఒకే ఒక్క జీవితం, నచ్చినట్టు బ్రతికేద్దాం, బిందాస్ తిందాం త్రాగుదాం అన్నట్లుగా ఉన్న ఈ రోజుల్లో సువార్త తెలియక people are perishing like anything, విపరీతంగా నశించిపోతున్న దినాల్లో మనం ఉన్నాము. అయ్యా, మన ప్రార్థన బట్టి దేవుని యొక్క హస్తము కదుల్లాగున, మన ప్రార్థన బట్టి దేవుడు మన ప్రాంతాల్ని జ్ఞాపకం చేసుకోలాగున, మన ప్రాంత మన ప్రార్థనను బట్టి అనేక కుటుంబాలు, అనేకమైన వ్యక్తులు, కొన్ని తరాలు ప్రభువుకు సొంతమగులాగున మనల్ని మనం ప్రార్థనా గదిలో ప్రోత్సాహపరచుకోగలమా? ఎంతసేపు ప్రభా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, ఇవేనా మన ప్రార్థనలు? లేదా ప్రభా ఎంతో మంది నశించిపోతున్నారయ్యా, వాళ్ళందరి విషయమైన హృదయంలో భారాన్ని పెట్టు. Enable us to share your burden, the burden of your heart. నీ హృదయ భారంను పంచుకుని వారముగా మమ్మల్ని మార్చమని మనల్ని మనం ప్రార్థనా గదిలో పురుకొల్పుకొందుముగాక, ప్రార్థనా గదిలో రేపుకొందుముగాక, యెహోవా నామున మొరపెట్టు వారముగా మనల్ని మనం మార్చుకొందుముగాక. దేవుడు తన భారభరితమైన ప్రార్థనాత్మను ఈ కడవరి దినాల్లో మనందరి హృదయాల్లో సమృద్ధిగా కుమ్మరించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈ రోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.